तुम क्या बोलते हैं? सब बोलो, मगर झूठ मत बोलो बोलते तुम। मांग के कहो, कोई मुश्किल नहीं, मगर झूठ मत बोलो तुम्हारा।
మనకి ఇంత సీన్ లేదు, ఉట్టిగా చెప్తుండు. బిఐ ఫ్రంట్ గ్లాస్ మారింది సార్ బండిది. టైర్లు ఓకే.
రమేష్ అన్న.
సార్.
మనది కూడా ఒకసారి చూద్దామా స్విఫ్ట్ డిజైర్ ఎంత పడుతుందో?
చూద్దాం.
పాదాలు ఒకసారి చెక్ చేయండి, చెక్ చేస్తే మీకు కూడా ఐడియా వస్తుంది.
శివన్నకు ఫోన్ చేసి ఈ బండి అయిన ఓనర్కు ఫోన్ చేయమని, ఫోన్ చేసి ఆర్సీ కార్డు పెట్టమను, చూద్దాం. మళ్ళీ వీడియో అప్పుడైతే. బండికి లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్, ఫుట్ రెస్ట్ కాడ, డోర్ల దగ్గర. Limited edition VDI hybrid. Stepney tyre ఉంది. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, గ్లాస్ కూడా ఒరిజినలే. 1,14,266 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, రెండు ఎయిర్ బ్యాగులు, నార్మల్ ఏసీ, USB aux connector కూడా ఉంది. Power steering, power windows, steering controllers. ఏ పీసు రీప్లేస్ కాలే బండ్లే ఇప్పటి వరకు అయితే. చిన్న చిన్న డెంట్లు అయితే ఉన్నాయి బండికి. టైర్లు గట్ల గట్లనే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. 2022 ఏప్రిల్లో బ్యాటరీ వేసిర్రు. బానట్ కూడా ఒరిజినల్. ఇక్కడ చిన్న డెంట్ అయింది బానట్. ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంకొక 30,000 తిరుగుతుంది టైమింగ్ చైన్. Engine original.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 25th జనవరి 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి మెదక్ జిల్లా నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, లోన్ క్లియర్ చేసి ఇస్తాడు. 1,22,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. మారుతి ERTIGA VDI లిమిటెడ్ ఎడిషన్, బండికి అలాయ్ వీల్స్ వస్తాయి. లోపల ఇంటీరియర్ కొంచెం VDIకు లిమిటెడ్ ఎడిషన్కు చేంజ్ ఉంటుంది. కస్టమర్ ధర 9 లక్షలు చెప్తుండు. 2018 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్, 2033 తొమ్మిదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 జూలై దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు మాత్రం 30-40% ఉన్నాయి స్టెప్నీతో సహా. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. మారుతి ERTIGA VDI 1248 CC diesel engine. ఇది లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 9 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టీఎస్ రిజిస్ట్రేషన్ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ బండి కాదు. టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది, అంటే తెలంగాణ లోకల్ది తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 2018 ఆరో నెలల తయారైంది, 2018 తొమ్మిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది, 2033 తొమ్మిది నెలల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 ఏడో నెల దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు. అక్కడ లోన్ ఎంత అమౌంట్ ఉందో అది మనం తీసుకుపోయి ఇస్తే ఆయన లోన్ క్లోజ్ చేసి మనకు క్లియరెన్స్ ఇస్తే మళ్ళీ మనం లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మారుతి ERTIGA VDI SHVS hybrid engine, బండికి 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే, ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రమే రీప్లేస్ అయింది. బానెట్ దగ్గర ఇక్కడ చిన్న డెంట్ ఉంది, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్కు, లెఫ్ట్ సైడ్ డోర్లకు కూడా చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఏ పీసు మారలే, మొత్తం జెన్యూనే ఉంది. కస్టమర్ ధర 9 లక్షలు, బార్గెనింగ్ ఉంది. బండికి లోన్ కూడా వస్తుంది. అక్కడ ఉన్న అమౌంట్ లోన్ క్లోజ్ చేస్తే క్లియరెన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. అప్పటిదాకా బండి నా దగ్గరనే ఉంటుంది. మీరు ఎంత అమౌంట్ ఇస్తారో ఆయనకు ఓనర్కే ఇచ్చేస్తాం. మళ్ళీ 4 రోజుల తర్వాత నలుగురు దోలుకొని వచ్చి నాకు బండి ఇయ్యలే, ఉట్టి కాగితాలు ఇచ్చినావు, నా పైసలు నాకు ఇయ్యంటే ఓనర్ ఇయ్యరు. ఇది క్లియర్. మళ్ళీ గొడవ పెట్టుకోవడానికి అయితే దయచేసి ఇక్కడికి రాకుర్రి. మనం ఏదో ఈ బండి మీద 10,000 కమిషన్ వస్తాయి అనే ఉద్దేశంలో దీన్ని యూట్యూబ్లో నేను వీడియో పెడుతున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఇక్కడ దాకా రారు సార్, కొనే ఉద్దేశం ఉంటే. టైంపాస్ కోసం వచ్చి మీ సమయం మా సమయం వేస్ట్ చేయొద్దు. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు బండి మీద ఏదైతే నాలెడ్జ్ ఉందో నేను మీకు ఆ విషయం చెప్తున్నా. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 2018 రిజిస్ట్రేషన్, 2033 18 సెప్టెంబర్ దాకా జీవితకాలం ఉంది. 2024 జూలై దాకా ఇన్సూరెన్స్ ఉంది. Maruti Ertiga VDI SHVS hybrid engine limited edition, customer ధర 9 లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది అంటే.